Indian Red Cross Society Hyderabad branch ఆధ్వర్యంలో డిసేబుల్ ట్రస్ట్, బద్రి విశాల్ పాన్లాల్ పిట్టి ట్రస్ట్, అగర్వాల్ సేవాదల్, మహావీర్ వికలాంగ సహాయత సమితి, doctor Nari charitable trust, Ramdevrao hospital, Janajagruti ట్రస్ట్ల సహకారంతో ఉచిత మెగా శస్త్రచికిత్స మరియు వైద్య శిబిరం సోమాజిగూడలోని సంస్కృతి రాజ్ భవన్ కమ్యూనిటీ హాల్లో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ గౌరవనీయులు శ్రీ జిష్ణు దేవ్ వర్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వికలాంగులకు ఎలక్ట్రిక్ వెహికల్స్, కర్రలు, కేలిపర్స్, కృత్రిమ అవయవాలు, వాకర్స్ మరియు వీల్ చైర్లను పంపిణీ చేశారు. ప్రత్యేక అతిథి రాష్ట్ర మంత్రి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారు, హైదరాబాద్ కలెక్టర్ శ్రీమతి హరిచందన గారు ఈ సందర్భాన్ని అలంకరించారు. డిసేబుల్ చైర్మన్ వీరయ్య గారు, red cross state C E O Sriramulu గారు, ఎమ్మెల్యే కాలె యాదయ్య గారు, రెడ్ క్రాస్ చైర్మన్ భీమిరెడ్డి గారు, ఆర్గనైజింగ్ చైర్మన్ డాక్టర్ విజయ్ భాస్కర్ గారు పాల్గొన్నారు. మొత్తం తొమ్మిది వందల మందికి పైగా లబ్ధిదారులు ఈ శిబిరంలో పాల్గొన్నారు. అందులో డెబ్బై ఒక్క మంది వికలాంగులు అందులో డెబ్బై ఒక్క మంది వికలాంగులు శస్త్రచికిత్సకు ఎంపికయ్యారు. గవర్నర్ గారు మాట్లాడుతూ వికలాంగుల పునరావాసం, వినోదం మరియు క్రీడల ప్రాధాన్యం గురించి వివరించారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు మాట్లాడుతూ వికలాంగుల అభివృద్ధి కోసం తగిన నిధులు సమకూరుస్తానని, సహాయక చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు. శిబిరం నిర్వాహకులు డాక్టర్ విజయభాస్కర్ గారు మాట్లాడుతూ వికలాంగుల లోపాలను సరిచేయడానికి మైక్రో సర్జరీ యొక్క ప్రాముఖ్యతను వివరించారు.